Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో అయితే కంప్లీట్గా అన్నదాత సుఖీభవకు సంబంధించి రూపాయలు 7000 అయితే ఎవరెవరి అకౌంట్లో పడతాయి, సో ఎవరెవరు అర్హులు, సో ఎప్పుడు పడబోతున్నాయి అని చెప్పేసి కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందామండి. సో అనర్హులు ఎవరు అనేది కూడా ఈ వీడియోలో కంప్లీట్గా అయితే మాట్లాడుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో అందుబాటులో ఉంటాయి. సో వివరాల్లోకి వెళ్తే కనుక ఏంటంటే, ప్రభుత్వం సీఎం చంద్రబాబు గారు అయితే చెప్పిన విధంగా రైతు అన్నదాత సుఖీభవకు సంబంధించి రూపాయలు 7000 అయితే 3 విడతలుగా వేస్తామని చెప్పేసి చెప్పారు. సో దీనికి అండ్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి పీఎం కిసాన్ అయితే ఇంటర్ లింక్ అయితే ఉంటుంది. సో పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు డబ్బులు అయితే ఎప్పుడు పడతాయో, అన్నదాతకు సంబంధించి ఈ సుఖీభవకు సంబంధించిన స్కీమ్ యొక్క 7000 రూపాయలు కూడా ఏపీ వారికి పడతాయండి, అప్పుడే పడతాయి. సో పీఎం కిసాన్కి సంబంధించి 20వ విడత డబ్బులు ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో అప్పుడు అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఒకటో విడత యొక్క 7000 రూపాయలు అయితే అందరి ఖాతాలో అయితే జమ అవుతాయి. సో చాలామంది అనర్హులు అయితే ఉన్నారు. దీంట్లో ఎవరు అనర్హులు అని చూసుకుంటే కనుక, ఎవరికైతే పట్టాదారు పాస్బుక్ ఉంటుందో దానికి వారి ఆధార్ నంబర్ అయితే లింక్ అయితే ఉండదు, వారి అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడవండి. సో మరి ఏం చేయాలి వాటిని అని చూసుకుంటే తప్పకుండా మీరైతే ఎంఆర్ఓ గారికి అయితే రిక్వెస్ట్ అయితే చేసుకోవాలి, దానికి సంబంధించి లింక్ చేయాలని చెప్పేసి. సో అలాంటి అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకైతే డబ్బులు పడడానికి అర్హులైతే అవుతారు. సో కంప్లీట్గా అనర్హులని కాదు. సో మీ పట్టాదారు పాస్బుక్ నంబర్కి మీ ఆధార్ కార్డు అనేది తప్పకుండా లింక్ అయ్యి అయితే ఉండాలండి. సో మరి చూసుకుంటే ఈ ఎప్పుడు రావచ్చు అన్నదాత సుఖీభవకు సంబంధించి అని చూసుకుంటే, ఇంతకుముందు పీఎం కిసాన్కి సంబంధించిన నిధులు అనేవి ఈ జూన్ నెలలోనే పడినాయి. మరి ఈ నెల ఈ జూన్లో పడితే అని చెప్పేసి చూసుకుంటే కనుక పడవచ్చు. ఇప్పుడు 24 నుంచి ఎప్పుడైనా పడవచ్చు అండి, చెప్పలేము. అది కంప్లీట్గా పీఎం కిసాన్కి సంబంధించిన నిధులపైన డిపెండ్ అయి ఉంటుంది. అది పడ్డ 2000 రూపాయలు ఎప్పుడైతే పడతాయో అప్పుడే ఈ 7000 రూపాయలు కూడా అకౌంట్లో అయితే జమ చేస్తారు. ఎందుకంటే తప్పకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అండ్ అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ అన్నీ కూడా లింక్ అయి ఉన్నాయి కాబట్టి సో దాంతో కలిపే ఈ డబ్బులు కూడా అయితే పడతాయి. సో ఈకేవైసీకి సంబంధించి కూడా మీరైతే అన్నీ కూడా క్లారిటీగా అయితే చూసుకోండి. సో ఈకేవైసీ లేకపోయినా కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి మీరు ఈకేవైసీ అయితే చేసుకోవాలి. దానికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఉంటుంది పీఎం కిసాన్ సంబంధించి, అక్కడ ఈ కేవైసీ ఆప్షన్ అయితే ఉంటుంది. సో అక్కడ మీరు ఈ కేవైసీ అయితే చేసుకోవాలండి. సో ప్రతి ఒక్కరు కూడా అలా చేసుకోండి. 7000 రూపాయలు అయితే తప్పకుండా పడతాయి. ఈ 24వ తారీఖున కూడా మేబీ అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ తప్పకుండా అలాంటి ఒక అప్డేట్ వస్తే కనుక మీ ముందుకైతే తీసుకొస్తానండి. సో వీడియో అయితే ఇంతే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.